Hi friends, welcome to my channel. ఇక కనక మహాలక్ష్మిని ఇంట్లోకి రానివ్వకుండా సహస్ర, అంబిక, పద్మాక్షి అందరూ కూడా అడ్డుకొని ఎవరితో తిరిగి వచ్చావా అని చెప్పి నానా మాటలు అంటూ ఉంటే వెనకాలే వచ్చి విహారికి ఏం చేయాలో అర్థం కాక కనక మహాలక్ష్మి తన వల్ల పడుతున్న అవమానాల్ని చూసి తట్టుకోలేక కనక మహాలక్ష్మి నేను తాళి కట్టిన భార్య, తన జోలికి వస్తే ఊరుకునేదే లేదు అని చెప్పేసి విహారి కనక మహాలక్ష్మికి సపోర్టుగా నిలవనున్నాడా? మరి యముడితో పద్మాక్షి, అంబికా, సహస్ర వాళ్ళు తనని ఇంట్లో నుంచి పంపించేయమని అనగానే తను ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని యమున అనడంతో మరి నిజంగా కనక మహాలక్ష్మి బయటకు వెళ్ళిపోతుందా? విహారితో కలిసి కట్టుకున్న భార్యగా ఇంట్లో కోడలిగా అడుగు పెట్టబోతుందా? అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక పండు అటు నుంచి కనక మహాలక్ష్మి లగేజ్ బ్యాగ్ తీసుకుని వస్తూ ఉంటుంది కదా, వెంటనే పండు ఎదురుగా వెళ్ళి, లక్ష్మమ్మ వచ్చావా, ఎలా ఉన్నావు, అక్కడ ఇంట్లో అందరు కూడా సంతోషంగా ఉన్నారా, మీరు విహారీ బాబు గారు కలిసి వెళ్ళారు కదా, ఇద్దరిని చూసి చాలా సంతోషపడ్డారా అని ప్రతి ఒక్కటి కూడా పండు ఇక లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఏ విధంగా అంటూ ఉంటుంది, అందరూ బాగున్నారు పండు, నేను కూడా చాలా బాగున్నాను అనగానే, అవునా ఒకసారి ఇలా రండి అని చెప్పేసి కనక మహాలక్ష్మిని పక్కకు లాక్కెళ్ళి పండు ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మ మీరు విహారీ బాబు గారు ఒకేసారి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు కదా, ఇంట్లో వాళ్ళకి కొద్దిగా అనుమానంగా ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు విహారీ బాబు గారు ఇక అంబికమ్మ సహస్రమ్మతో నేనే ఇక ఆయన్ని ముంబై నుంచి అక్కడ ధర్మవరం పంపించానని విహారీ బాబు నా మీద చెప్పారంట, నేను ఎలా చెప్తాను అని చాలా ఆశ్చర్యపడ్డాను. అంబికమ్మ గారికి సహస్రమ్మ గారికి నా మీద కొంచెం డౌట్ వచ్చింది. తర్వాత నేను విహారీ బాబు గారే నన్ను అడ్రస్ అడిగితే చెప్పాను అన్న సంగతిని నేను మర్చిపోయానని మళ్ళీ వాళ్ళ దగ్గర ఏదో ఒకటి చెప్పి కవర్ చేశాను. కానీ వాళ్ళైతే కొద్దిగా విహారీ బాబు గారి మీద డౌట్ పడుతున్నారని అనిపిస్తుంది అని అంటూ ఉంటే చాలా కంగారు పడిపోతూ, పండు ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాలన్నా సరే నాకు చాలా కంగారుగా ఉంది. ఆ రోజు నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలని సహస్రమ్మ అంబికమ్మ ఎంత గొడవ చేశారో, వాళ్ళు వెళ్ళిపోమన్నందుకే నేను వెళ్ళానని అనుకున్నారేమో, మళ్ళీ తిరిగి వచ్చాను కదా ఎంత గొడవ చేస్తారో అనిపిస్తుంది అనగానే ఏమీ మనసులో పెట్టుకోకుండా పదండమ్మ లోపలికి అని చెప్పి ఈ విధంగా అంటూ వెంటనే కనక మహాలక్ష్మి లోపలికి అడుగు పెట్టబోతూ ఉండగా సహస్ర పరిగెత్తుకుంటూ వచ్చి హాల్లో ఉన్న ఫ్లవర్ వాజులన్నీ కూడా తీసి విసిరి విసిరి కొడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి అడుగు లోపల పెట్టబోయేసరికి అలా చేయడంతో వెనక్కి అడుగు వేస్తుంది.
అయినా మనుషులకైతే ఒకసారి చెప్తారు, అయినా నీకు చెప్పాను కదా మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టొద్దని, ఆ రోజే బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు అని అనరాని మాటలు అంటూ ఉంటారు కనక మహాలక్ష్మిని సహస్ర అంబిక వాళ్ళు. అయినా మనం వెళ్ళిపోమన్నామని వెళ్ళిపోయింది కదా సహస్ర, ఎవరితో తిరిగి వచ్చిందో వాడు వదిలేసి ఉంటాడు, మళ్ళీ ఏ గతి లేక ఇక్కడికే వచ్చింది అని అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇకపోతే ఆఫీస్లో విహారీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జరగవలసిన మీటింగ్స్ అన్నిటి గురించి కూడా మాట్లాడుతూ ఉంటాడు. తన మనసేమీ బాగోలేదని ఇక వెంటనే మీటింగ్ అంతా కూడా పోస్ట్ పోన్ చేయమని చెప్పడంతో బోర్డ్ ఆఫ్ మేనేజర్స్ అందరూ కూడా సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. అందరూ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత మీటింగ్ క్యాన్సిల్ అవ్వడంతో వెంటనే సుభాష్ ఇక షాక్ అయిపోతాడు. ఇదేంటి విహారీ మీటింగ్ క్యాన్సిల్ చేయమనడం ఏంటి అని ఈ విధంగా ఆశ్చర్యపడిపోతాడు. వెంటనే ఇక అంబికకు ఫోన్ చేస్తూ ఉంటే అంబిక ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎందుకంటే లిఫ్ట్ చేయదు, ఎందుకంటే కనక మహాలక్ష్మిని తిట్టే పనిలో బిజీగా ఉన్నారు కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కనక మహాలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అది కాదమ్మా నేను తిరుమల దర్శనానికని వెళ్ళాను, ఇంట్లో నుంచి వెళ్ళిపోలేదు అనగానే, అవునులే ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతావు, ఇక్కడ తప్పితే నీకు ఇంకా ఎక్కడ గత్యంతరం లేదు కదా అని అనరాని మాటలు అంటూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఎలాగైనా సరే తనకు ఒక జీవితాన్ని ఇవ్వాలని చెప్పేసి విహారీ కారులో వస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సుభాష్ ఎందుకు ఫోన్ చేస్తున్నావు, ఆ కనక మహాలక్ష్మి ఇంటికి వచ్చింది అనగానే, ఓహో అవునా, అయితే విహారీ కూడా ఇంటికే వస్తున్నాడు అని చెప్పగానే, అదేంటి నేను కూడా ఆఫీస్కే బయలుదేరుతున్నాను, అయినా ఆఫీస్లో మీటింగ్ ఉంది కదా అనగానే, లేదు అంబిక మీటింగ్ క్యాన్సిల్ చేశాడు విహారీ, ఆ విహారీ కొంచెం మూడ్ అప్సెట్గా ఉందని చెప్పి మీటింగ్ అంతా కూడా క్యాన్సిల్ చేయించి ఇంటికే బయలుదేరాడు అనగానే, అయ్యో సుభాష్ నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే, నేను చెప్పినట్లుగానే ఆ విహారీ ఆ లక్ష్మి ఇద్దరు కూడా హైదరాబాద్లో ఒక్కసారి ల్యాండ్ అయ్యారు. విహారీ ఆఫీస్ పని మీద అక్కడికి వచ్చాడు. ఈ కనక మహాలక్ష్మి నేరుగా ఇంటికి వచ్చింది, అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుందని అనిపిస్తుంది అనగానే వెంటనే ఇక షాక్ అయిపోతాడు సుభాష్. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇదేదో కరెక్టే అని అనిపిస్తుంది అంబిక అనగానే, కరెక్ట్ అని అనిపించడం కాదు సుభాష్, ఇదే నిజం అని చెప్పేసి అంటూ ఉంటుంది అంబిక. సరే నేను మళ్ళీ తర్వాత చేస్తాను అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే సుభాష్ కూడా ఫోన్ కట్ చేస్తాడు కదా. ఇక కనక మహాలక్ష్మిని అనరాని మాటలు అంటూ ఉంటే యమున ఇలా అంటూ ఉంటుంది, అమ్మ సహస్ర, కనక మహాలక్ష్మి ఎవరికి ఏ అపాయమో తలపెట్టే రకం కాదు, తన పనేదో తను చూసుకుంటుంది, అయినా తనని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదమ్మా, తను కూడా ఒక ఆడపిల్ల, అది కాక మామయ్య గారి ప్రాణాలను కాపాడింది, నా ప్రాణాలను పోసింది, అలాంటి కనక మహాలక్ష్మికి నీడనివ్వడంలో తప్పేముంది అని అంటూ ఉంటే దాన్ని చూస్తుంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది అని చెప్పి సహస్ర అనరాని మాటలు అంటూ గుమ్మంలోనే నించోబెట్టి అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, తన్ని వెళ్ళిపోమంటారా వెళ్ళిపోమనరా అనగానే తను వెళ్ళిపోతుంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. వెంటనే విహారీ కార్ డ్రైవ్ చేసుకుంటే ఇక ఇంట్లోకి వచ్చేస్తాడు. కనక మహాలక్ష్మి పండు ఇద్దరు కూడా బయట నించోవడంతో షాక్ అయిపోతాడు. వెంటనే ఏ విధంగా అంటూ ఉంటాడు, ఏమైంది లక్ష్మి అనగానే ఏడుస్తూ ఉంటుంది కదా. వచ్చావా బావా, ఈ లక్ష్మిని చూసావా, ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు పంపించేసినా కూడా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చింది అనగానే లక్ష్మిని బయటకు పంపించేయడం ఏంటి సహస్ర అని అంటూ ఉంటే వెంటనే ఏంటి బావా నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఇది ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అని ఈ విధంగా అంటూ ఉంటే పాపం లక్ష్మి ఏం చేసింది అని చెప్పేసి యమున కూడా అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు మాట్లాడొద్దని చెప్పాను కదా అనగానే విహారికి కోపం వస్తూ ఉంటుంది సహస్ర యమున పైన అరుస్తున్నందుకు. వెంటనే ఇక కనక మహాలక్ష్మిని విహారీ ముందే అందరూ కూడా అనరాని మాటలు అంటూ ఉంటారు. కనక మహాలక్ష్మి అని పిలవబోయి మళ్ళీ ఆపి లక్ష్మి ఏం తప్పు చేసిందని ఇలా ఇంటి ముందు నించోబెట్టి అందరూ కూడా ఇలా గొడవకు దిగారు, ఇదంతా ఏంటి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అయినా కూడా అందరూ సైలెంట్గా ఉండిపోతారు. మరి కనక మహాలక్ష్మికి తన భార్యగా స్థానం లేకపోయినా కనీసం తన ఇంట్లో ఉండే అర్హత కూడా లేకపోవడంతో విహారీ బాధపడుతూ నిజంగా అందరి ముందు నోరు తెరిచి కనక మహాలక్ష్మి నా భార్య, తను నా భార్య, ఎక్కడుంటుంది, ఇక్కడ కాకపోతే అని నోరు తెరిచి చెప్పాలని ఉంటుంది. కానీ సహస్ర తన కుటుంబం గురించి, విహారీ తన కుటుంబాన్ని వాళ్ళతో కలపడం గురించి అంతా కూడా ఆలోచిస్తూ ఉంటాడు కదా. తన నోటి వరకు వచ్చిన మాటను పెదాల మీద నుంచి బయటకు రానివ్వకుండానే దాన్ని లోపలికి నెట్టేసి కనక మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని చెప్పి లోపలికి వెళ్ళు లక్ష్మి అనగానే అది కాదు విహారీ గారు, నా వల్ల మీరెవరు గొడవలు పెట్టుకోవద్దు, నేను వెళ్ళిపోతాను అనగానే ఇప్పుడు నీకు మంచితనం గుర్తొచ్చిందా, మా మధ్య అందరి మధ్య గొడవలు పెట్టకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళవే అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే అది కాదు సహస్రమ్మ నేను వెళ్ళిపోతానని చెప్పేసి పండు బ్యాగ్ ఇటు ఇవ్వు అనగానే నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు లక్ష్మి, లోపలికి వెళ్ళు అని చెప్పగానే పద్మాక్షి అలాగే అందరికీ కూడా ఎదురు తిరిగి విహారీ ఇక లక్ష్మిని లోపలికి వెళ్ళమనడంతో అందరు కూడా షాక్ అయిపోతారు.